Welcome to New T V Telugu. Mass leader Nandamuri Balakrishna, mass director Boyapati Srinu combination లో వస్తున్న most awaited action entertainer Akhanda two ప్రేక్షకుల ముందుకు రావడానికి రంగం సిద్ధమైంది. తాజాగా ఈ చిత్రం సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకుంది. అఖండ టూ చిత్రానికి సెన్సార్ బోర్డు యూఏ సర్టిఫికేట్ జారీ చేసింది. ఇది బాలయ్య మార్క్ యాక్షన్ సన్నివేశాలు మరియు మాస్ అంశాలకు నిదర్శనం. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున థియేటర్లో భారీ స్థాయిలో విడుదల కానుంది. ఈ సినిమాలో బాలయ్య డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నారు. సంయుక్త కథానాయికగా నటిస్తుంది.
అఖండ విజయానికి కొనసాగింపుగా అఖండ టూ థియేట్రికల్ రైట్స్ కూడా రికార్డు స్థాయిలో అమ్ముడయ్యాయి. బాలయ్య కెరీర్లోనే ఇది అత్యధిక రేట్లకు డిజిటల్, శాటిలైట్ థియేట్రికల్ రైట్స్ అమ్ముడవుతున్న చిత్రం కావడం పరిశ్రమలో హాట్ టాపిక్గా మారింది. సినిమా విడుదలకు ముందే ప్రీమియర్ షోల కోసం మేకర్స్ భారీ ప్రణాళికలు సిద్ధం చేశారు. సమాచారం ప్రకారం డిసెంబర్ నాలుగున రాత్రి తొమ్మిది గంటలకు రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రాండ్ ప్రీమియర్ షోలు ప్లాన్ చేశారు. ప్రీమియర్ టికెట్ ధరను ఆరు వందల రూపాయలుగా నిర్ణయించే ప్రతిపాదన జరుగుతోంది. పెద్ద సినిమాల మాదిరిగా వెయ్యి నుంచి రెండు వేల రూపాయల భారీ రేట్లు వసూలు చేయకుండా ప్రేక్షకులకు అందుబాటులో ఉండే రేంజ్లోనే ధరలు నిర్ణయించాలని మేకర్స్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే సినిమా మొదటి పది రోజుల్లో సింగిల్ స్క్రీన్స్లో డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లో వంద రూపాయలు అదనంగా వసూలు చేసేందుకు ఏపీ ప్రభుత్వానికి అనుమతి కోసం దరఖాస్తులు పంపినట్లు సమాచారం. ప్రీమియర్ షోల డిమాండ్, బుకింగ్స్ వేగం పరిశీలిస్తే అఖండ టూ ఏడాది బిగ్గెస్ట్ ఓపెనర్ అవుతుందనే అంచనాలు ట్రేడ్ సర్కిల్స్ లో వినిపిస్తున్నాయి. ఈ ఏడాది డాకు మహారాజ్తో మంచి హిట్ అందుకున్న Balayya Akhanda two తాండవంతో తన కెరీర్లోనే భారీ బ్లాక్ బస్టర్ సాధించే అవకాశం ఉందని సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.